ఏం అనుకుంటాను? ఆగు.
హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో కొత్తడైనా కానీ లేకపోతే మనకు ప్రస్తుతం ఆ టైంలో మాత్రము కొంచెం హడావుడి అనేది ఉన్నప్పుడు మాత్రం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఈరోజు మాత్రం నాకు జరిగిన సంఘటన ఏంటంటే, బండి స్టాండ్ వేసిన, స్టాండ్ వేసి సాధారణంగా ఇక దిగబోయినా కానీ నా బ్యాలెన్స్ ఏంటంటే స్టాండ్ వేసి దిగినా ఆ పక్కకు కొంచెం వంపులాగా ఉన్నది. అక్కడ ఏమన్నా ఉంటే ఇంకా బాగా ఇబ్బంది అవు. బ్యాలెన్స్ ఏంటంటే ఆల్రెడీ ఒక కాలు కింద ఉన్నది, ఒక కాలు ఇట్లా దిగి కింద పెట్టే టైంలో మాత్రం అక్కడ కొంచెం రొందలాగా ఉన్నది. పడిపోతున్నాం కదా, బ్యాలెన్స్ అనేది ఇట్లా కొంచెం దగ్గరికి పెట్టేసిన రెండు చేతులు. దానివల్ల ఒకటి ఏంటంటే ఈ చేయి మీద మొత్తం కంప్లీట్గా పడిపోయినా. ఆ పడిపోయినా కానీ అసలు ఈ నొప్పితోనే అటు ఇటు ఉదయం నుండి సాయంత్రం దాకున్నా విపరీతమైన నొప్పి. దీనికి ట్రీట్మెంట్ కాకపోతే అది పెద్ద విరగలేదు అనేది నాకు కూడా కన్ఫర్మేషన్ ఉన్నది, కానీ పెయిన్ మాత్రం విపరీతమైన పెయిన్ వచ్చింది. అక్కడికి పోతే దీనికి స్కానింగ్ లేకపోతే ఇంకా వేరే వేరే సిమెంట్ పట్టేస్తుందని చెప్పిన పరిస్థితి. సిమెంట్ పట్టేస్తే ఏంటంటే మనకు మామూలుగా చెయ్యి మనం ఇట్లా మలుచుకోవడానికి మనం కిందికి ఇట్లా ఇట్లా రాదు. అందుకోసం పెద్దగా నిజంగానే డ్యామేజ్ పెద్దగా అయితే మాత్రం అట్లా వేస్తున్నాను. అందుకోసం నేను వెనకటి నుండి ఉన్న నాటు వైద్యం అంటారు కదా, అక్కడికి వెళ్ళినా జస్ట్ నేను తీడిద్దామని చెప్పేసి పోయినా కానీ అది కొంచెం ఈ చీలమండ అంటారు కదండి, ఈ చీలమండలో మాత్రం విపరీతమైన నొప్పి ఉన్నది. కొంచెం ఆ నరం అనేది పైకి వచ్చింది. అసలు ఆయన తీరినప్పుడు అయితే నేను అసలు వశపడలేదు.
ఏం అనుకుంటాను? ఆగు. ప్రయాణి ఇంత నొప్పి పెట్టుకొని కట్టొద్దంటాడు. కొడుకులు ఆ మనవాడు ఇది జవరాత్రి వచ్చేది.
మరి ఈ వైద్యం ఎట్లా తెలిసింది నీకు?
మళ్ళా నా చెయ్యి నేను చెప్పి పని తప్పకపోతే చెయ్యికి అక్కడి చెయ్యి కింద పడ్డా మాత్రం ఉన్నా.
ఆహా
పొలగానే పొలగానే అప్పుడే చెయ్యి చెట్టు పడితే ఈ చెయ్యి ఇరిగింది, తక్కువైంది.
ఆహా
ఆ చెయ్యి చూసుడు కూరగాయ పని చేసుకోవాలి, నేను డాక్టర్ వైద్యం ఉన్నది అని చెప్పన్నాడు. నేర్చుకున్నా. మడికొండ డెబ్బై మందికి తొంటాకిచ్చిన.
హాస్పిటల్ వంద మందికి ఎక్కించిన.
అంటే అక్కడ నువ్వు చిన్న షాప్ పెట్టినావా?
నేనే నేనే పోయేది పొద్దుగాల పొద్దుగాల పోయి కట్టి తొంటి వాళ్ళకు ఇక కాళ్ళు లెక్కలైతే ఇడికి వస్తారు.
ఆహా.
మళ్ళీ పోతే కోట లోపల కూడా తీసుకుపోయేది.
కోట అంటే కిలో వరంగల్.
అక్కడ కూడా కట్టిన. కొండపర్తి, కలిపర్తి, బట్టిపల్లి, తరాలపల్లి, కుమ్మరిగూడెం, కడుపుకోట ఆ పట్టె మొత్తం వస్తుంది నాకు. కండూరు చెక్క అంటారు, అది లేదు, అది అయిపోయింది చెక్క.
మీ దగ్గర చెట్టు ఉన్నదా?
అది మన సమ్మక్క తీర్థం కంచెలు తెచ్చేది ఒక ముసలి, ఆ ముసలి చచ్చిపోయింది. దాని పేరు రావక్క, దాని భర్త పేరు రాములు. వాళ్ళు తెచ్చేది. ఇక వాళ్ళు చచ్చిపోయి నాకు ఎవరు తెస్తలేరు ఇప్పుడు.
ఆహా.
మాకే పాలల్లో గిత్త పొడి వేసుకోవాలి, గిత్త చిటికెడని తెలుసుకొని తాగాలి, బాగా వేసుకోవాలి.
ఓకే.
ఇలా ఇరిగితే పోతా. ఇప్పుడు సాధనైతలేదు ఇప్పుడు పురాణ దగ్గర పడు.
లోపల ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నీ వైద్యం ఎవరు చేస్తారు మీ ఇంట్లో?
ఓ మత్తగా చేస్తాను,
మీ మన వాళ్ళే చేస్తారా వేరే వాళ్ళ?
మన వాళ్ళే చేస్తారు, ఎవరు లేరు.
ఇప్పుడు దీంట్లో ఏం పెట్టినావు అన్నట్టు ఇప్పుడు నాకు కట్టు కట్టింది దాంట్లో ఆ మందు అంటే అది ఆయుర్వేదమే.
మందు ఆయుర్వేద మందు.
ఇప్పుడు ఒకవేళ కనుక నువ్వు ఇరిగిపోతే ఏం పెడతారు?
ఆ అట్టలు పెడతా, అట్టలు పెడతా, కట్టెలు పెడతా, గిడ ఇరితేనే కట్టెలు.
అట్లా క్రాస్ కాదు కదా మరి. సిమెంట్ పట్టి బెస్టా ఇది బెస్టా?
ఇదే పెట్టు, స్వీట్ పట్టి పోరు.
గులగుల పెడుతుంది.
స్వీట్ పట్టి స్వీట్ పట్టి వేసుకొని కూడా ఇటే వస్తా నా దగ్గరికి.
ఆహా.
అయ్యే అది నిప్పి మళ్ళీ కడతా నేను.
ఆహా.
అలాగే గాంధీ దవాఖానకి వెళ్ళి వస్తారు, పోతే మన రోహిణికి వెళ్ళి వస్తారు, అన్ని దవాఖానకి వెళ్ళి వస్తారు నాకు.
ఫస్ట్ వేయించుకున్న తర్వాత మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మనకి
స్వీట్ పట్టి వేసుకున్నాక వస్తారు. వస్తే మళ్ళీ నేను సైజ్ చేసి ఆ బొక్కలు కూర్చోబెట్టి మళ్ళీ నేను కడతాను.
ఓకే.
అది వేసుడు తప్పు, అది స్వీట్ పట్టి బొక్కది కానీ ఒక్కటే ఉంటే గయ్యా నేను. ఈ పళ్ళ ఉంటా నాకు బాగా ఎత్తుగా దొడ్డుగా బాగున్నది. ఏదో పనగా అది పనులు అది పలారం చేసుకుని ఎత్తుకొని పోతుంది. ఆ కమాన్ ఉంది కదా గాంధీ కరీతల, ఆ కమాన్ కాడ కూడా వచ్చి గుద్దిండు.
అవును. ఆహా.
గుద్దితే గంపంతా చిత్రగత్తరం అయింది. ఇక దాని తోలు ఇగో ఈడ కట్ అయింది, మొత్తం ఊసిపోయింది. ఊసిపోయింది. ఇది ఊసిపోతే అది కత్తిరించి వాడు షీట్ పట్టేసి అడేనేసిండు, షీట్ పట్టేసాడు అక్కడికి ఇగో ఇక్కడికి కాలు పొడుగుతా చేస్తే వాళ్ళు ఏం చేసినారే, ఈ కాలు ఊసిపోతుందిరా అని ఒకళ్ళు అక్కడ పోగానే ఇద్దరు తలగబడ్డారు.
వస్తారు.
ఆ పేషెంట్ని ఎత్తుకొని ఇద్దరికి వచ్చి ఆటలు వేసుకొని చక్కగా అలా ఉంటా పోయింది. తెల్లారి నా దగ్గర తీసుకొచ్చిండు, అంతే ఇప్పిన ఇప్పటికి ఏమి వస్తుంది మన తెల్లగా మాంసం పోయి పాడగారని. అప్పుడు నేను చేసిన ఇంత చెట్టు తెచ్చిన దంచిన, దంచి పసరు పోసిన, ఇగో ఇక్కడికి ఇక్కడ కట్టేసిన, కట్టేసి ఇక్కడ కట్టేసిన, ఈడో కట్టేసిన, ఈడో కట్టేసిన, మూడు కట్టేసిన. నేను దీన్ని ఇతో విడిచిపెట్టా. పసరు పోసుకుంటారు చూడు, ఇంత ముద్ద పసరు ఇస్తే దీన్ని మీకు అర్ధ అర్థ పోయారా అని ఇచ్చిన. ఇస్తే అది పదిహేను రోజులకు జర మక్కిందంట. మక్కినాక అప్పుడు కట్టు కట్టా. మీకు మెల్లగా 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 ఇట్లా మంచిగా ఏది ఆ తోలు మాంసం పెరిగినాక, తోలు పెరిగినాక మాంసం వచ్చింది, తోలు వస్తుంది మాంసం. దాంతో మంచిగా మెల్లగా మెల్ల మెల్ల ఇట్లా దింపిన అంత అయింది. మూడు నెలలు అయింది, మంచిగా అయిపోయింది. మంచి మంచిగా
మరి ఆ రోజులలో అంటే ఈ కట్లకు ఏం కాదు కానీ ఇప్పుడు నాటువైద్యం పనిచేస్తుందా మరి?
చేస్తాను కదా, నేను చేస్తాను కదా.
అంతేనా?
ఒక ఇతని బొక్కలు వెళ్తే చెయ్య తోలు అంటుండని కడతా. బెంచ్ మేనేజర్ కంచెలు వస్తారు వస్తారు ఇప్పుడు.
మా గన్పూర్లో మాత్రం అందుబాటులో మన పెద్ద మనిషి అయితే చేస్తూ ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.